అందరికీ నమస్కారం. వయసు పెరుగే కొద్దీ మన జీవితం ఎలా మారుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం వృద్ధాప్యాన్ని ఒక సరికొత్త కోణంలో చూద్దాం. ఇది మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుంది. మనలో చాలామందికి ఈ ఆలోచన వస్తూ ఉంటుంది కదూ, అరవై ఏళ్ళొచ్చేశాయంటే ఇంకేముంది, లైఫ్ అయిపోయింది, అంతా బోరింగ్ అని. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇది నిజమేనా? మనందరిలోనూ ఎక్కడో ఒకచోట ఈ భయం ఉంటుంది. కానీ దాన్ని మనం దాటొచ్చు.
అయితే మనం ఒక ఆశాజనకమైన మార్గాన్ని చూద్దాం. జపాన్లో వందేళ్లు పైబడి జీవిస్తున్నవాళ్లు ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ల దగ్గర్నుంచి మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ఇక్కడ మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి పాతకాలపు ఆలోచన, అంటే రిటైర్మెంట్ వచ్చేసింది, ఇక విశ్రాంతే తీసుకోవాలి అని. కాని మరో కొత్త దారి ఉంది. అదేంటంటే మనం ఇష్టపడే పనిని ఎప్పటికీ ఆపకుండా అలా కొనసాగించడమన్నమాట.
చూడండి, మన ఆలోచనలే మన జీవితాన్ని నడిపిస్తాయి. అచ్చం మనం రోజూ ప్రేమగా నీళ్లు పోసి చూసుకునే తోటలాగన్మాట. ఆ తోట ఎంత కళకళలాడుతూ ఉంటుందో మన జీవితం కూడా అంతే. అదే మనం పట్టించుకోలేదనుకోండి, ఆ తోటలాగే మన జీవితం కూడా నెమ్మదిగా వాడిపోతుంది. సరే, ఇప్పుడు ఈ తేడాను మనకు స్పష్టంగా చూపించే రెండు చాలా సులభమైన చిన్న కథలను చూద్దాం.
ఓ కథ చూద్దాం. ఇద్దరు టీచర్లు ఉన్నారనుకోండి. ఒక టీచర్ అరవై ఏళ్లకే రిటైర్ అయిపోయి ఇంట్లోనే ఉంటున్నారు. నెమ్మదిగా, ఒంటరిగా, నీరసంగా అయిపోయారు. మరోవైపు ఇంకో టీచర్ డెబ్భై ఏళ్ల వయసులో కూడా పిల్లలకి పాఠాలు చెబుతూనే ఉన్నారు. ఆమె చూట్టానికి ఎంత చురుగ్గా, ఎంత గౌరవంగా, యవ్వనంగా ఉన్నారో తెలుసా? చూసారా, మనం ప్రేమించే పని మనకి ఎంత బలాన్నిస్తుందో.
ఇంకో ఉదాహరణ చూద్దాం. ఒక అమ్మమ్మ రోజంతా టీవీ చూస్తూ కూర్చుంటారు. చివరికి ఆమెకు నొప్పులు, విచారం మిగిలాయి. కాని ఇంకో అమ్మమ్మ ఉన్నారు. ఆమె మనవరాళ్లతో ఆడుకుంటూ, కుటుంబానికి వంట చేస్తూ, స్నేహితులతో కలిసి నడుస్తూ ప్రేమతో, ఉత్సాహంతో నిండిపోయారు. కాబట్టి ఈ అనుభవజ్ఞుల దగ్గర్నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మొదటిది, మనసుని ఎప్పుడూ యవ్వనంగా, ఉత్సాహంగా ఉంచుకోవాలి. రెండవది, మనం ప్రేమించే పనిని ఎప్పటికీ వదిలిపెట్టకూడదు. ఇక మూడవది, వృద్ధాప్యాన్ని ఒక ముగింపులా కాకుండా ఒక కొత్త ఆరంభంగా చూడాలి.
ఇప్పుడు వయసు అనేది కేవలం ఒక నెంబర్ మాత్రమే అని నిరూపించిన కొందరి స్ఫూర్తిదాయకమైన కథలు విందాం. వింటే మీరే ఆశ్చర్యపోతారు.
ఈ ప్రశ్న ఒక చాలా అందమైన సమాధానానికి దారితీసింది. ఆ మాస్టర్ ఏమి చెప్పి ఉంటారని అనుకుంటున్నారు? ఒక్కసారి ఊహించండి.
వావ్! ఎంత అద్భుతమైన మాట కదూ! ప్రతిరోజూ నిన్నటికంటే కేవలం కొంచెం మెరుగ్గా మారాలి, అంతే.
ఈ చిన్న ప్రయోజనం, ఈ చిన్న కోరిక ఉంది చూశారు, దీన్నే జపనీస్ భాషలో ఇకిగాయ్ అని అంటారు. అదే మనల్ని ప్రతి ఉదయం సంతోషంగా నిద్రలేచేలా చేస్తుంది.
ఇప్పుడు జీవితంలో చాలా ఆలస్యంగా మొదలుపెట్టి కూడా అద్భుతాలు సృష్టించిన ఇంకొందరి కథలు చూద్దాం.
అరవై రెండేళ్ల వయసులో కల్నెల్ శాండర్స్ తన చికెన్ రెసిపీతో ప్రపంచాన్ని జయించటం మొదలుపెట్టారు. అదే ఈరోజు మనం చూస్తున్న కేఎఫ్సి. నమ్మశక్యంగా లేదు కదా? యాభై రెండు ఏళ్ల వయసులో రే క్రాక్ అనే అతను ఒక చిన్న బర్గర్ షాప్లో ఒక పెద్ద ప్రపంచవ్యాప్త సామ్రాజ్యాన్ని చూశారు. అదే ఇప్పుడు మనందరికీ తెలిసిన మెక్డొనాల్డ్స్. ఈ పెద్ద పెద్ద కథలు మనకు ఎంతో స్ఫూర్తినిస్తాయి, నిజమే. కాని మన జీవితంలోని చిన్న చిన్న ఆనందాలలోనే అసలైన సంతోషం దాగి ఉంటుంది. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం.
ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఆలోచించండి. డెబ్భై ఎనభై ఏళ్ల వయసులో కూడా మీరు ఏ పనిని అంతే ఇష్టంగా, సంతోషంగా చేయగలరు? సరే, ఇది మీకోసం ఒక చిన్న సరదా హోంవర్క్. మీకు ఇష్టమైనది ఏదైనా సరే, అది పాటలు పాడడం కావచ్చు, రాయడం కావచ్చు, తోటపని కావచ్చు, రోజుకు కేవలం ఒక పదిహేను నిమిషాలు చేయండి. ఆ పదిహేను నిమిషాల ఆనందమే మీ జీవితంలో ఒక పెద్ద మార్పును తెస్తుంది, నమ్మండి.
అందుకే మిత్రులారా, ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుందాం. మన ప్రయోజనం అనేది ఎప్పటికీ రిటైర్ అవ్వదు. మనం చేసే పనిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే చాలు, వయసు మనల్నేమీ ఆపలేదు. మీ ఇకీగైను కనుగొనండి. ప్రతిరోజూ ఆనందంగా జీవించండి.